ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి దండం పెట్టి చెప్తున్నా, నా మీద నమ్మకంతో బెజవాడ దుర్గమ్మని తాకమ్మ, రహస్యంగా ఇది తెలుసుకో, నిర్లక్ష్యం చేస్తే నిజంగా నేను కూడా నిన్ను కాపాడలేనమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. సందేశం ఎవరైతే వింటున్నారో వారందరూ కూడా బాబాగారి మీద మీకు నమ్మకం ఉన్నా, గౌరవం ఉన్నా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మర్చిపోకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి కొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక చాలామంది అడుగుతున్నారండి, అక్క తట్టుకోలేని కష్టాలు సమస్యలతో సతమతమైపోతున్నాం అక్క, మీకు తెలిసిన ఎవరైనా గురువుగారి నెంబర్ ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారేనండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం అనేది చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరుగక ఇబ్బంది పడి ఉంటారు. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ఈ గురువు గారితో చెప్పండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రు సమస్యలున్నా, ఇలా మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ మీరు గురువు గారికి చెప్పినట్లయితే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి మీకు వెంటనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకు మా జీవితాలలో ఎన్నో రకాల సమస్యల నుంచి ఈయన దయ వల్లే బయటపడి ఈ రోజున ఆనందంగా ఉన్నాము. కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి ఇప్పటి వరకు ఎన్నోసార్లు నీకు నచ్చ చెప్పే ప్రయత్నం చేశాను, కానీ ఎన్నో బాధలు కష్టాలు నాకే ఎందుకు కలుగుతున్నాయి, వీటి నుంచి బయటపడే దారేంటి అని చెప్పి నన్ను ప్రశ్నించిన రోజులు కూడా ఉన్నాయి. అయితే ఈరోజు ఈ నవరాత్రులలో మొదటి రోజు నువ్వు దుర్గమ్మను తాకావు. దుర్గమ్మ సాక్షాత్తు శక్తి స్వరూపిణి. ఆ శక్తి స్వరూపిణిని తాకిన మరుక్షణమే నీ కర్మ ఫలాలు అన్నీ కూడా పటాపంచలైపోయి నువ్వు పూర్తిగా అదృష్టవంతురాలిగా మారిపోయావు. అయితే అసలు నువ్వు ఏం తెలుసుకోవాలో నేను ఇప్పుడు జాగ్రత్తగా చెప్తాను. నువ్వు చాలా రహస్యంగా విను, ఒక్కటి కూడా పళ్ళు పోకుండా విను, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనకి ఈ సందేశాన్ని ఈ చిన్న కథ ద్వారా తెలియపరచాలి అనుకుంటున్నారండి. ఒక ఊర్లో రంగయ్య అని చెప్పి గాజుల వ్యాపారి ఉండేవాడు. ఆ రంగయ్యకి పేరు మాత్రం రంగయ్యే, కానీ అందరూ కూడా అతన్ని దుర్గాదాసు అని చెప్పి పిలిచేవారు. ఎందుకు దుర్గాదాసు అని అతనికి పేరు వచ్చింది అంటే కనుక, ఆయన దుర్గమ్మ భక్తుడు. లేచింది మొదలు పడుకునేంత వరకు కొన్ని వేల సార్లు దుర్గమ్మ నామాన్ని జపిస్తూ ఉంటాడు. అమ్మా దుర్గమ్మ, ఈరోజు నా రోజు బాగుండేలా చూడు తల్లి అని చెప్పి నిద్ర లేచింది మొదలు కొంచెం నొప్పి కలిగిన అమ్మా దుర్గమ్మ నొప్పి తగ్గేలా చూడమ్మా, కొంచెం ఆకలి వేసిన అమ్మ సమయానికి ఇంత తిండి దొరికేలా చూడమ్మా దుర్గమ్మ అని చెప్పి ఇలా ఏదో ఒక రకంగా దుర్గమ్మ నామస్మరణాన్ని చేస్తూనే ఉంటాడనమాట. అయితే దుర్గమ్మ నామస్మరణాన్ని చేసిన ఇతనికి ఆ ఊరిలో ప్రజలందరూ కూడా దుర్గాదాసు దుర్గాదాసు అని చెప్పి పిలవడం మొదలుపెట్టారు. ఇతను గాజుల వ్యాపారాన్ని చేస్తూ ఉంటాడనమాట. ఈ గాజుల వ్యాపారంలో అతనికి ఈ రోజు అంటే ఏ రోజుకి ఆ రోజు వచ్చిన రూపాయితోటి అర్ధ రూపాయితోటి తన పొట్టని నింపుకుంటూ ఉంటాడనమాట. ఒకరోజు ఏం జరిగింది అని అంటే, గాజుల వ్యాపారం చేసుకుంటూ పక్క ఊరికి వెళ్తాడు. అయితే ఆ రోజు తన ఊర్లో బేరం జరగలేదు, పక్క ఊర్లో కూడా బేరం జరగలేదు. అయ్యో, నాకు ఈరోజు బేరం జరిగేలా లేదు, కాళ్ళల్లో బలం కూడా తగ్గిపోతుంది, కాళ్ళు బాగా లాగేస్తున్నాయి, కడుపుకి ఆకలి కూడా వేస్తుంది, ఒక్క రూపాయి అయినా వచ్చిద్దేమోనని చెప్పి ఎదురు చూస్తూ పొద్దున్నే లేచి వచ్చాను. అమ్మ దుర్గమ్మ, ఈరోజు నాకు ఈ రూపాయి కూడా వచ్చేటట్లుగా లేదు, సరేనని చెప్పి తిరుగు ప్రయాణం ఇంటికి మొదలుపెట్టాడు పక్క ఊరు నుంచి. అలా ప్రయాణం మొదలుపెట్టే దారిలో సగం దూరం నడిచిన తర్వాత ఒక పెద్ద వేప చెట్టు కనిపిస్తుంది. ఆ వేప చెట్టు కింద కొంచెం సేపు కూర్చొని విశ్రాంతి తీసుకొని కాస్త ఓపిక వచ్చిన తర్వాత లేచి ఇంటికి వెళ్దామని చెప్పి అనుకుని అక్కడ కూర్చుంటాడు. అక్కడ అతనికి ఉన్న అదృష్టం ఏంటి అంటే, ఆ చెట్టు కింద దుర్గమ్మ తల్లి పటాన్ని పెట్టి అమ్మవారి యొక్క స్వరూపాన్ని పెట్టి అక్కడ పూజలు చేస్తూ ఉంటారనమాట. అక్కడ అమ్మవారి యొక్క స్వరూపం అనేది ఉంది చెట్టు కింద. ఆ యొక్క చెట్టు ఎదురుగానే ఒక పెద్ద చెరువు కూడా ఉంటుందన్నమాట. అయితే సరేనని చెప్పి పడుకుంటాడు వేప చెట్టు కింద. పడుకున్న తర్వాత ఎవరో పిలిచినట్లుగా అనిపిస్తుంది. అబ్బాయ్ గాజులబ్బాయ్ గాజులబ్బాయ్ అని చెప్పి పిలిచినట్లుగా అనిపిస్తుంది అనమాట. ఉలిక్కి పడి లేస్తాడు. అయ్యో, నేను ఇక్కడ పడుకునే ముందే చూశానే, ఇక్కడ ఎవ్వరూ లేరు, నన్నెవరు గాజులబ్బాయ్ గాజులబ్బాయ్ అని చెప్పి పిలిచారు అని చెప్పి ఉలిక్కి పడి లేచి అటు ఇటు చూస్తాడు. ఇలా అటు పక్కకి తిరగంగానే ఒక చిన్న పాప చక్కగా ఎర్ర లంగా జాకెట్ వేసుకొని, మొహాన పెద్ద బొట్టు పెట్టుకొని, తలలో పూలు పెట్టుకొని గాజులబ్బాయ్, నా చేతికి గాజులేస్తావా అని చెప్పి అడుగుతుందనమాట. అతనికి సాక్షాత్తు అమ్మవారిని చూసినట్లుగా అనిపిస్తుంది. ఎవరమ్మా నువ్వు, పాప ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు, ఇందాక నేను వచ్చినప్పుడు ఇక్కడ లేవే, ఎక్కడి నుంచి వచ్చావు అని చెప్పి ఆ యొక్క అదే దుర్గాదాసు అడుగుతాడనమాట. అయితే నేను చెప్తాలే కానీ మాది ఈ ఊరే, నాకు గాజులేస్తావా చెప్పు అని చెప్పి అడుగుతుంది పాప. ఎందుకైనమ్మా, ఏ రంగు గాజులు కావాలి నీకు చెప్పు అని చెప్పి అడుగుతాడు దుర్గాదాసు. అప్పుడు ఆ పాప, నాకు ఎర్ర రంగు గాజులు వెయ్యి, చేతులు నిండా వెయ్యాలి, ఎర్రగా ఉండాలి, నా చేతులు చాలా అందంగా ఉండాలి అని చెప్పి అడుగుతుంది. అయ్యో ఖచ్చితంగా వేస్తానమ్మా అని చెప్పి ఎర్ర రంగు గాజులని సంచిలో నుంచి తీసి చక్కగా పాపకి కుడి చేతికి ఎడం చేతికి వేస్తాడు. ఎంత ముద్దుగా ఉన్నాయోనమ్మా, చక్కగా ఉన్నాయి నీకు ఎరుపు రంగు గాజులు అని చెప్పి దుర్గాదాసు చెప్తాడు. ఇక పాప ఎంత అయింది అని చెప్పి అడుగుతుంది. 1 రూపాయి అయిందమ్మా అని చెప్పి చెప్తాడు దుర్గాదాసు. ఇక తను ఆ యొక్క జేబులో నుంచి ఏదో డబ్బులున్నట్లుగా తీస్తుంది. అయ్యో డబ్బులు లేవే అంటుందన్నమాట. అయ్యో దుర్గాదాసు, నువ్వు డబ్బుల కోసం నాకు గాజులేసావు, నా దగ్గర చూస్తే ఇప్పుడు ఆ రూపాయి లేదు. ఒక పని చేస్తావా, నువ్వు మా ఇంటికి వెళ్ళి నా రూపాయి అంటే రూపాయి తీసుకుంటావా మా నాన్నగారి దగ్గర అని చెప్పి అంటుంది. అప్పుడు దుర్గాదాస్ ఏమంటాడు అంటే, అయ్యో పర్లేదులేమ్మా, నేను రోజు మా ఊరు నుంచి ఈ ఊరికి తిరుగుతూనే ఉంటాను, రేపు ఇక్కడికి వస్తాను, నువ్వు నాకు డబ్బులు ఇచ్చేసి వెళ్దుగాని సరేనా అని చెప్పి అంటాడు దుర్గాదాసు. అవునా, నువ్వు రోజు వస్తూనే ఉంటావా, సరే దుర్గాదాసు, నీకెందుకు డబ్బులు ఇవ్వకుండా ఉండాలి, నీకు డబ్బులు వచ్చే మార్గం చెప్తాను, నువ్వు అతని దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకో. పక్క ఊరిలో మా నాన్నగారు విశ్వనాథం గారు ఉన్నారు, ఆయన మీ అమ్మాయి పలానా చెరువు దగ్గర ఎర్రగాజులు వేయించుకుంది, రూపాయి అయింది, ఆ రూపాయి నాకు ఇవ్వు అని చెప్పి అడుగు, ఆయన ఇస్తారు అని చెప్పి చెప్తాడు. అవునా, సరేనమ్మా, వెళ్ళి మీ నాన్నగారి దగ్గరే తీసుకుంటాను, అప్పటి వరకు ఈ గాజుల బండి ఇక్కడే ఉంచుతాను, చూసుకుంటూ ఉండు అని చెప్పి బయలుదేరతాడనమాట. అలా బయలుదేరిన తర్వాత కొంచెం 2 అడుగులు వేసిన తర్వాత దుర్గాదాసు దుర్గాదాసు అని చెప్పి పిలుస్తుంది. ఏంటమ్మా అంటే, నీకు ఒక చిన్న మాట చెప్పడం మర్చిపోయాను, మా నాన్నగారు నేను అస్సలు పలుక్కోవడం లేదు, మా ఇద్దరి మధ్య చిన్న గొడవ జరిగింది, నువ్వు ఇప్పుడు వెళ్ళి మీ అమ్మాయి గాజులు వేయించుకుంది, డబ్బులు ఇవ్వు అని చెప్పి అడిగావే అనుకో, అప్పుడు మా నాన్నగారు అమ్మాయా, ఎవరమ్మాయి, నాకు అసలు అమ్మాయిలే లేరు, ఏం గాజులు, వెళ్ళిపో అని చెప్పి తిడతారు.
అలా తిడటం ఆయన యొక్క గొప్ప లక్షణం అన్నమాట. కనుక అమ్మాయి లేదు అనగానే నువ్వు కంగారు పడవద్దు, నా మీద కోపంతో మా నాన్న అలా అంటాడు అని చెప్పి చెప్తాను. అవునా, మీరిద్దరూ గొడవ పడ్డారా, అలిగారా, సరేనమ్మా, అట్లయితే ఈ మాట అన్నావని కూడా చెప్తానులే అని చెప్పి వెళ్తాడనమాట. మళ్ళీ 2 అడుగులు వేసిన తర్వాత దుర్గాదాసు దుర్గాదాసు ఒక్క మాట, నువ్వు రూపాయి ఇవ్వమనంటే మా నాన్న ఏమంటాడో చెప్పేదా, నా దగ్గర పైసా కూడా లేదు, నీకు రూపాయి ఎక్కడి నుంచి తెచ్చిచ్చేది, ఎల్లెళ్ళు అని చెప్పి అంటాడు. అప్పుడు నువ్వేమీ భయపడకు, మరి మా ఇంట్లో ఎడమ చేతి వైపు పూజా మందిరం ఉంది, ఆ పూజా మందిరంలో ఒక చిన్న డబ్బా ఉంది, ఆ డబ్బాయిలో నేను రూపాయి బిళ్ళ దాచి ఉంచాను, ఆ రూపాయి తీసి ఆయన్ని ఇవ్వమని చెప్పు, సరేనా అని చెప్పి ఆ పాప అతనికి చెప్పి పంపిస్తుందన్నమాట. అవునా, సరే ఆ మాటే అడుగుతాను అని చెప్పి నేరుగా నడుచుకుంటూ విశ్వనాథం గారింటికి వెళ్తారనమాట. విశ్వనాథం గారింటికి వెళ్ళి బయట నుంచొని తలుపు కొడతాడు. తలుపు కొట్టినప్పుడు విశ్వనాథం గారి భార్య తలుపు తీస్తుంది. ఎవరండి మీరు అని చెప్పి అడుగుతుంది. నేను విశ్వనాథం గారిని కలవటానికి వచ్చానండి అని చెప్పి చెప్తుందనమాట. ఆ సమయంలో విశ్వనాథం గారు పూజ చేసుకుంటూ కూర్చుంటారు. అవునా అండి, కాసేపు ఇక్కడ కూర్చోండి, మా వారు పూజ చేసుకుంటున్నారు, పూజ అయిపోయిన తర్వాత మిమ్మల్ని కలుస్తారు అంటే సరేనమ్మా నేను ఇక్కడే కూర్చుంటాను అని చెప్పి దుర్గాదాసు వాళ్ళ భార్యతో చెప్తాడనమాట. అప్పుడు దుర్గాదాసు అలాగే కూర్చుండగా ఒక 10 నిమిషాల తర్వాత విశ్వనాథం గారు వస్తారు. విశ్వనాథం గారిని చూడంగానే లేచి నుంచొని, మీ పాప అక్కడ ఊరు చివర చెరువు దగ్గర గాజులు వేయించుకుంది, అది ఒక్క రూపాయి అయింది, ఆ ఒక్క రూపాయి ఇవ్వండి నేను వెళ్తాను అని చెప్పి అడుగుతాడనమాట దుర్గాదాసు. దానికి విశ్వనాథం ఏమంటారు అంటే, అమ్మాయా, నాకు అసలు పిల్లలే లేరు, అమ్మాయి అంటున్నావేంటి, వెల్లెళ్ళు, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు అని చెప్పి కోప్పడతారనమాట. నువ్వు ఈ మాట అంటావని కూడా మీ అమ్మాయి చెప్పింది, నా రూపాయి ఏంటో ఇప్పించండి, నేను వెళ్ళిపోతాను, బాగా ఆకలిగా ఉంది అని చెప్పి అడుగుతాడు దుర్గాదాసు. అప్పుడు రూపాయ పైసా కూడా నా దగ్గర లేదు, నీకు రూపాయి ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి అని చెప్పి అంటాడు విశ్వనాథం గారు. అప్పుడు నువ్వు ఈ మాట అంటావని కూడా నాకు మీ పాప చెప్పింది, మీకు కుడి ఎడం చేతి వైపు పూజా మందిరం ఉందంట కదా, ఆ పూజా మందిరంలో ఒక డబ్బా ఉందంట, ఆ డబ్బాలో మీ పాప రూపాయిని దాచిపెట్టిందంట, ఆ రూపాయి తీసుకొచ్చి నాకు ఇవ్వండి అని చెప్పి చెప్తాడు దుర్గాదాసు. అవునా, ఇలా చెప్పిందా, డబ్బులు ఎక్కడున్నాయో కూడా చెప్పిందా, సరే చూద్దాం నీ మాట ఎంతవరకు నిజమో అని చెప్పి అక్కడి నుంచి ఆ పూజా మందిరం వైపుకు వెళ్ళి అక్కడ డబ్బాని చూసి ఆశ్చర్యపోతాడు. నిజంగానే ఈ డబ్బా నేను ఎప్పుడూ గమనించనే లేదే, ఎక్కడి నుంచి వచ్చింది ఈ డబ్బా అని చెప్పి తీసి అందులో రూపాయి బిల్లని తీస్తాడనమాట. రూపాయి బిళ్ళ తీయంగానే ఇంకో రూపాయి వస్తుంది, ఆ రూపాయి బిళ్ళ తీయంగానే మరో రూపాయి వస్తుంది, మళ్ళీ రూపాయి బిళ్ళ తీయంగానే ఇంకొక రూపాయి వస్తుంది. ఇలా తీస్తూ ఉంటే రూపాయి రూపాయి వస్తూనే వస్తూనే ఉంటుందన్నమాట. ఒక్కసారిగా అతని మనసులో ఆ అమ్మవారే కనిపిస్తారనమాట. నేను ఇంత భక్తితో పూజ చేసుకుంటూ ఉన్నాను, నాకు పెళ్ళయి 16 సంవత్సరాలైంది, నాకు పిల్లలే లేరు. అమ్మవారిని ప్రతి నిమిషం కూడా నాకు ఒక పాపను ఇవ్వండి, లేదా మీరే నాకు పాపగా పుట్టండి అని చెప్పి అడుగుతూ ఉంటాను. ఇదంతా అమ్మవారి లీల అని చెప్పి అనుకొని ఆ డబ్బాని అక్కడే పడేసి పరుగు పరుగున దుర్గాదాస్ దగ్గరికి వచ్చి, నువ్వెక్కడ ఆ పాపను చూశావు, నన్ను వెంటనే అక్కడికి తీసుకుని వెళ్ళు అని చెప్పి చెప్పగా దుర్గాదాస్ ఆశ్చర్యపోయి అవునా అని చెప్పి ఇద్దరూ కూడా పరుగు పరుగున చెరువు దగ్గరికి వెళ్తారనమాట. ఆ చెరువు దగ్గరికి వెళ్ళే సమయంలో మధ్య దారిలో ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. నీకు కనిపించింది సాక్షాత్తు దుర్గమ్మ తల్లి, దుర్గమ్మ తల్లినే నువ్వు చూశావు అంటే ఎంతటి అదృష్టవంతుడివి, అసలు నాకు నిజానికి పిల్లలే లేరు. ఏం చెప్పింది నీకు దుర్గమ్మ? నేను విశ్వనాథం గారి కూతురునని చెప్పిందా? నేను ఎంత అదృష్టవంతురాలిని, అమ్మవారి నోట నా పేరు వచ్చిందా, అమ్మవారు నీకు కనిపించారా, నువ్వు నిజంగా అదృష్టవంతుడివి అని ఒకరినొకరు అనుకుంటూ ఉంటారనమాట. అప్పుడు దుర్గాదాస్ ఏం చెప్తాడు అంటే, నేను నిత్యం అమ్మవారి నామస్మరణ రోజుకు 1000 సార్లు చదువుతూ ఉంటాను. అయితే సాక్షాత్తు కళ్ళ ముందు అమ్మవారు ఉంటే నేను అమ్మవారినే గుర్తుపట్టలేకపోయానే, నాది దురదృష్టమయ్యా, నాది అదృష్టం అంటారేంటి మీరు అని చెప్పి అంటాడు. ఇక నీతో నాకు వాదనొద్దు, వెంటనే నన్ను తీసుకుని వెళ్ళు అని ఇంకా స్పీడ్గా పరిగెత్తుకుంటూ వెళ్తారు. చెరువు దగ్గరికి సరిగ్గా వెళ్తారు. అక్కడ గాజుల బండి అంతే ఉంటుంది, కానీ పాప మాత్రం ఉండదు. పాప పాప, అమ్మా దుర్గమ్మ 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 అని చెప్పి నాలుగు మూలలకి వెతుకుతూ ఉంటారు. ఇక అమ్మవారి యొక్క రూపం అక్కడ చెట్టు కింద ఉంది కదా, అక్కడికొచ్చి ఇద్దరూ కూడా మోకాళ్ళ మీద పడి కన్నీటిని కారుస్తూ ఆర్తితో, దుర్గమ్మ నువ్వు నా కంట పడినా కూడా నిన్ను నేను గుర్తించలేకపోయానమ్మా అని చెప్పి దుర్గాదాస్ ఏడుస్తాడు. అమ్మా నాకు సంతానం లేరు అని చెప్పి నా పాపమని చెప్పి నువ్వు చెప్పావా అమ్మా, నాకెంత అదృష్ట భాగ్యం అమ్మా, ఒక్కసారి కనిపించమ్మా అని చెప్పి విశ్వనాథం గారు అడుగుతారనమాట. వీళ్ళిద్దరి బాధ చూడలేక అమ్మవారు పాప రూపంలో అంతే ముందు ఎలా దుర్గాదాస్కి కనిపించిందో అలాగే ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమయ్యి, నాయనా మీ ఇద్దరి భక్తికి నేను మెచ్చాను, దుర్గాదాసు ఎంతో కష్టపడతాడు, ప్రతిరోజు కూడా నాకు డబ్బులు ఇయ్యి, నాకు అదివ్వు, ఆస్తులివ్వు, అంతస్తులివ్వు అని చెప్పి ఏ రోజు నన్ను కోరడు. తనకి ఉన్నంతలోనే తృప్తిగా తింటాడు, లేని రోజు ప్రశాంతంగా నీరు తాగి పడుకుంటాడు. ఏ స్వార్థం, కళ్ళ కపటం, ఆశ లేని వ్యక్తి, అందుకనే నేను అతని కంటికి కనిపించాను. ఇక నీ విషయానికి వస్తే ఏ రోజు కూడా నీకు సంతానం లేదు అని చెప్పి నువ్వు కుంగిపోలేదు. కాకపోతే కాస్తంత మనిషివి కదా, బాధపడ్డావు. నీకు తప్పకుండా సంతానం ఇవ్వాలి అనే ఈ రూపంలో నీకు దర్శనమిచ్చాను అని చెప్పి వారికి సంతాన భాగ్యాన్ని కూడా ప్రసాదిస్తుంది అమ్మ. ఇక వారిద్దరి జన్మ ధన్యమైపోతుందన్నమాట.
ఇక వారిద్దరూ కూడా జరిగిందంతా కూడా ఊళ్ళో అందరికీ చెప్తారు. అందరూ కూడా దుర్గమ్మ తల్లిని చక్కగా కొలుచుకుంటూ ఉంటారు. ఇక్కడితో కథ ముగుస్తుంది. అయితే ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక, తల్లి, ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా నువ్వు కోరుకునే కోరికలో ఏ కల్మషం లేకుండా, ఏ అతి ఆశ లేకుండా నువ్వు ఏది కోరుకున్నా కానీ ఖచ్చితంగా ఆ కోరికను నేను నెరవేర్చి తీరుతానమ్మా. దేని గురించి భయపడకు, దేని గురించి కృంగిపోకు, దేని గురించి ఆలోచించకు, ఏది శాశ్వతం అని చెప్పి అనుకోకు. ఒకరు నిన్ను లెక్క చేసినా, ఒకరు నిన్ను బాధ పెట్టినా, ఒకరు నీ మీద అసూయపడినా, ఒకరు నిన్ను అస్సలు నీ యొక్క లెక్కలో వాళ్ళు లేకపోయినా, వారి యొక్క లెక్కలో నువ్వు లేకపోయినా, అసలు ఏది కూడా నువ్వు ఆలోచించకుండా కల్మషం లేకుండా ఇప్పుడు ఎలా ఉన్నావో అలాగే కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా నీ కోరిక అనేది నేను తీర్చే తీరుతాను తల్లి. అంతేకాకుండా ఈ నవరాత్రులలో నువ్వు దుర్గమ్మని కూడా నువ్వు ఆరాధిస్తూ దుర్గమ్మ సంకల్పాన్ని చేసుకుంటూ నీ యొక్క సంకల్పం అమ్మ పాదాల ముందు పెట్టి నువ్వు కుంకుమ పూజ కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అమ్మ నీ సంకల్పం తీరుస్తుంది అని చెప్పి కూడా నువ్వు గుర్తుంచుకో. ఎప్పుడైనా కానీ భగవంతుడికి భక్తునికి మధ్య కల్మషం అనేది ఉండకూడదు, స్వార్థం అనేది ఉండకూడదు, అత్యాశ అనేది ఉండకూడదు, అబద్ధం అనేది ఉండకూడదు. ఎప్పుడు సత్యాన్నే మాట్లాడుతూ ఉండాలి. ఎవ్వరిని మోసం చేయకూడదు, ఎవ్వరిని అబద్ధాలతో తప్పుడు దారులు పట్టించకూడదు. ఇలా కనుక ఉంటే నువ్వు ఖచ్చితంగా నువ్వు కోరిన ఏ సంకల్పమైనా కానీ జరిగి తీరుతుంది తల్లి. ఇదంతా తెలుసుకుంటే నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మ. తెలియకపోతే ఇక నీ కర్మే అనక నేనేమనాలో చెప్పు తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. అంతేకాకుండా ఈ దసరా నవరాత్రుల్లో మొదటి రోజు ఆ దుర్గమ్మ తల్లి కథ మనం విన్నాము అంటే కనుక నిజంగా అమ్మ ఆశీర్వాదం ఉండడం వల్లే మనం ఈరోజు ఈ కథ విన్నాము అని చెప్పి మనస్ఫూర్తిగా నేనైతే నమ్ముతాను. మీరు కూడా నమ్ముతారు అని చెప్పి అనుకుంటున్నాను. నమ్మినట్లయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్, జై దుర్గమ్మ తల్లి, జై కనకదుర్గ అని చెప్పి కామెంట్ చేయండి. కామెంట్ చేయడం రాకపోతే ఒక చిన్న లవ్ సింబల్ అయినా, ఒక చిన్న స్మైలీ సింబల్ అయినా, ఒక చిన్న నమస్కారం సింబల్ అయినా ఇవ్వండి. మరి ఈ వీడియోని మరి కొంతమంది బాబా భక్తులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు అనేవి మీ మీద ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.